సిరిసిల్ల జిల్లా పోలీస్ కమిషనర్ గౌరవనీయులు అఖిల్ మహాజన్ కి జన్మదిన శుభాకాంక్షలు. మీ ప్రగతి పథం ఎల్లప్పుడూ విజయాలతో నిండిపోవాలని, మీరు అందిస్తున్న అద్భుతమైన సేవలు మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆశిస్తున్నాం. మీ పుట్టినరోజు సందర్భంగా కొమరవెల్లి పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ కరుణాకర్ మరియు ab news తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ ఆరోగ్యం, సంతోషం, విజయాలు ఎల్లప్పుడూ కలకాలం ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మరోమారు పుట్టినరోజు శుభాకాంక్షలు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.